ఏమండి అరవై సంవత్సరాలు తప్పు చేసినందుకు అరవై ఏళ్ళు కాల్చి బయటికి తీసేస్తే బాగుందండి అవునా పోనీ అరవై సంవత్సరాలు తప్పు చేసినందుకు ఇంకో నలభై వేసుకోమన్నప్పుడు ప్రభు ఒక వంద ఏళ్ళు నన్ను కాల్చి తగలెట్టే ప్రభు ఆ తర్వాత నుంచి బయటికి పంపించేస్తావా పోనీ ఆరు వందల సంవత్సరాలు కాల్చుకో ప్రభు నేనే నీకు ఇస్తున్నాను డిస్కౌంట్ అరవై సంవత్సరాలు తప్పు చేసినందుకు ఇంకో సున్నా యాడ్ చేసుకో పక్కన ఆరు వందల సంవత్సరాలు కాల్చి ఆరు వందలు ఒకటో సంవత్సరాలు నేను బయటకు వదిలేస్తావా వదల్నో ఏంటంటే మొండులో ఉన్నాడు దేవుడు పోనీ ఆరు వేల సంవత్సరాలు తీసుకోయ్యా ఇంకో సొన్న యాడ్ చేసుకో ఆరు వేల సంవత్సరాలు కాల్చి తర్వాత బయటకు వదిలే బాబు వెళ్ళిపోతాను నేను నా ఎక్కడికి పోతాను నువ్వు ఏమండి ఆరు కాదు అరవై కాదు ఆరు వందలు ఆరు వేలు ఆరు కోట్లు అనంతకాలం అనంతకాలం ఆత్మకు చావులేదు కదా చేసిన తప్పులేమో కొద్ది కాలం శిక్ష అనుభవిస్తున్న కాలం శాశ్వత కాలం ఎంత భయపడాలండి మనిషి నరకానికి భయపడాలండి మీరేట దయ్యాలకు భయపడుతున్నారా అయ్యయ్యో తప్పుడు కథలకు భయపడిపోతున్నారండి మనుషులు పెట్టే భయాలకు మీరు భయపడుతున్నారండి అవన్నీ నిజాలు కాదు అబద్ధాలు మీరు భయపడవలసింది నిజానికి అది బైబిల్ చెబుతుంది దేవుడు మిమ్మల్ని నిలబెడతాడో దయ్యాలకు భయపడుతున్నారా అబద్ధాలకు భయపడుతున్నారా నువ్వు చర్చాకి ఎటు వెళ్ళిపోతావు ముందు దానికి భయపడాలి నువ్వు